హిజ్బుల్లా ఇజ్రాయెల్ పరస్పర దాడులతో పశ్చిమాసియా రణరంగంగా మారింది. ఏ క్షణం ఎలాంటి దాడులు జరుగుతాయో తెలియకపోవడంతో అసలు ఏం జరుగుతుందన్న ఉత్కంఠ ప్రపంచవ్యాప్తంగా నెలకొంది. హమాస్ లీడర్ హనియా హత్య జరిగి మూడు వారాలు దాటినా ఇప్పటి వరకు ఇరాన్ ఇజ్రాయెల్పై ఎలాంటి దాడి చేయలేదు. అసలు ఇరాన్ దాడి చేస్తుందా లేదా అనే సందేహాలు మొదలయ్యాయి. ఓవైపు అమెరికా ఇజ్రాయెల్కు పూర్తి మద్దతు తెలుపుతూ ఉంటే ఇరాన్కు మరో అగ్రదేశం రష్యా బాసటగా నిలవడంతో ఉద్రిక్తతలు ఎటు దారితీస్తాయో అనే ఆందోళన నెలకొంది. మరి ఇరాన్ ప్రతీకార దాడులకు దిగుతుందా? ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెరికా రష్యా వైఖరి ఎలా ఉండనుంది?
పశ్చిమాసియా ఇజ్రాయిల్ శక్తివంతమైన దేశం. అలాంటి దేశాన్ని హమాస్ యుద్ధంతో కవ్వించింది. అలా గత ఏడాది మొదలైన యుద్ధం హమాస్ లీడర్ హనియా హత్య తర్వాత కొత్త రూపం సంతరించుకుంది. అప్పటి వరకు ఎలాగైనా హమాస్ ఇజ్రాయెల్ మధ్య శాంతి కుదర్చాలని అనుకున్న దేశాలు కూడా ఇప్పుడు యుద్ధంలో వారికి మద్దతు తెలపాల్సిన పరిస్థితి వచ్చింది. హనియా హత్య జరిగి మూడు వారాలు గడిచినా ఇప్పటి వరకు మాటలు తప్ప ఇరాన్ దాడి చేసిన పరిస్థితి లేదు. కానీ ఇజ్రాయెల్ మాత్రం పూర్తి ఆయుధాలతో యుద్ధం ఎప్పుడొచ్చినా మేం సిద్ధమంటోంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధమంటూ ప్రారంభమైతే వైమానిక దాడులే జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భౌగోళికంగా భూతల యుద్ధం ఈ రెండు దేశాల మధ్య సాధ్యపడదు. అందుకే ఈ దేశాలు వైమానిక దాడులకు కావలసిన క్షిపణులు, ఫైటర్ జెట్లు, డ్రోన్లు లాంటివి సమకూర్చుకుంటున్నాయి. ఈ లెక్కన చూస్తే ఇరాన్తో పోలిస్తే ఇజ్రాయెల్ కాస్త ముందుంది. ఎందుకంటే దాని దగ్గర ఆరు వందల పన్నెండు ఎయిర్ క్రాఫ్ట్లు, అందులోనూ అత్యాధునిక F fifteen, F sixteen, F thirty five లాంటివి ఉన్నాయి. ఇవి కాకుండా క్షిపణి దాడులను ఎదుర్కొనే ఐరన్ డోమ్ వీరి గగనతల ఆయుధ వ్యవస్థలో సాటిలేనిది. కానీ ఇరాన్ వద్ద ఇలాంటివి చాలా తక్కువ. డ్రోన్లు, బాలిస్టిక్, క్రూయిజ్ క్షిపణులతో పాటు యాంటీషిప్ మిసైల్స్ లాంటివి చాలానే ఉన్నాయి. ఇవి దాదాపు రెండు వేల కిలోమీటర్ల వరకు లక్ష్యాలను ఛేదించగలవు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తాము టార్గెట్ చేస్తే ఇజ్రాయెల్ భూభాగం మొత్తం వీటి పరిధిలోకొస్తుందని ఇరాన్ సైనిక అధికారులు చెబుతున్నారు.
ఇరాన్ వంటి దేశాలు ఈ యుద్ధంలో ప్రత్యక్షంగా కనుక పాల్గొన్నట్లయితే తీవ్రమైన ఈ పెట్రోల్ కొరత, అలాగే తీవ్రమైన ఆయిల్ ప్రైజెస్ ఇంటర్నేషనల్గా హైక్ అయ్యే పరిస్థితి, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్కి ఇప్పటికే చాలా విఘాతం కలుగుతుంది, ఎస్పెషలీ రెడ్ సీ కానీ అలాగే ఇతర ఇతర ఈ ప్ర ఈ ప్రదేశంలో ఉన్నటువంటి ఇతర పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే ఇంటర్నేషనల్ ట్రాన్స్పోర్టేషన్కు ఆఘాతం కలిగే పరిస్థితి కూడా మనకు ముందు వారాల్లో కనిపించబోతుంది. కాబట్టి ఇప్పుడు ఈ పీస్ టాక్ సక్సెస్ అయ్యి ఈ యుద్ధం ఇప్పటితో ముగియాలని అందరూ కోరుకుంటున్నారు.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అమెరికా, రష్యాలు యుద్ధంలో ఎలా పాల్గొంటాయా, పాల్గొంటే ఎలా మద్దతిస్తాయి అనేది చాలా కీలకం. అయితే అమెరికా ముందు నుంచి బహిరంగంగానే ఇజ్రాయెల్కు మద్దతిస్తోంది. భారీగా ఆయుధ సాయం కూడా చేస్తోంది. కానీ యుద్ధంలో తొలుత ఒంటరిగానే సొంత సైన్యంతోనే పోరాడాలని ఇజ్రాయెల్ భావించింది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అది సాధ్యపడేలా లేదు. ఎందుకంటే యుద్ధం గత ఏడాది ప్రారంభమైంది. మరో రెండు నెలలు గడిస్తే సంవత్సరం అవుతుంది. ఆయుధాలు తగ్గిపోతున్నాయి. సైనికులకు నూతన ఉత్తేజం అందించాలంటే కొంత సాయం కావాలి. అందుకే ఇజ్రాయెల్ అమెరికా మద్దతు కోరింది. దీంతో మధ్యధరాతో పాటు ఎర్ర సముద్రాలలో అమెరికా తన అధునాతన విమాన వాహక నౌకలను మోహరించింది. మధ్యప్రాచ్యంలో శాశ్వత శాంతిని సాధించేందుకు పాలస్తీనా దేశ ఏర్పాటుకు మొదటి నుంచి రష్యా మద్దతిస్తూనే ఉంది. రెండు వేల ఏడులో జరిగిన అంతర్యుద్ధం తర్వాత పాలస్తీనా గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్లలో ప్రత్యేక ప్రభుత్వాలు ఏర్పాటు చేసినప్పుడు కూడా బాసటగా నిలిచింది. ఇలాంటి మద్దతే ఇరాన్కు రష్యా నుంచి లభిస్తోంది. ఆగస్టు మొదటి వారంలో Russia security council secretary Sergei Shoigu Iran president పెజెష్కియాన్తో ఆ దేశంలోనే సమావేశమై క్లిష్ట సమయాల్లో ఎప్పుడూ అండగా ఉంటామని చెప్పారు. అయితే ఇదే ఏడాది ఫిబ్రవరిలో టెహ్రాన్ నుంచి రష్యాకు పెద్ద ఎత్తున డ్రోన్లు చేరాయి. ప్రతిగా రష్యా బాలిస్టిక్ క్షిపణులను ఇరాన్కు అందించింది. ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్తో భీకర యుద్ధం చేస్తోంది. కాబట్టి నేరుగా సాయం చేయకున్నా పరోక్షంగా ఆయుధాలను అందించే అవకాశం ఉంది. దీనికి రష్యా ఇతర దేశాల నుంచి కూడా ఆ సాయం ఇప్పించే అవకాశం ఉంది. అందులో చైనా, ఉత్తర కొరియా లాంటి దేశాలు ముందు వరుసలో ఉండనున్నాయి.
ఉక్రెయిన్పై యుద్ధంలో పై చేయిగా నిలవకపోయినా ఆ యుద్ధాన్ని ఇంకా కొనసాగించడానికి అవసరమైన సైనిక సంపత్తి ఏదైతే ఉందో, మరీ ముఖ్యంగా ఆయుధ సామగ్రి, ఉపరితలం నుంచి ఉపరితలంలోకి వెళ్ళేటటువంటి క్షిపణులు, ఇంకా కొన్ని రకాల డ్రోన్లను ఇవాళ రోజున ఇరాన్ రష్యాకి అందిస్తోంది. గత నెల అంటే గత నెల కూడా అవ్వలేదు, ఒక ఇరవై రోజుల్లోనే, ఒక ఇరవై రోజుల లోపే రష్యాకు సంబంధించినటువంటి ఫైటర్ జెట్ యుద్ధ విమానాలు ఏవైతే ఉన్నాయో ఒక పన్నెండు విమానాలు, అత్యంత ఆధునిక విమానాలు, రష్యాకు చెందిన యుద్ధ విమానాలు ఇవాళ రోజున ఇరాన్ భూభాగానికి చేరువయ్యాయి, అంటే సరిహద్దుల్లో ఉన్నాయి. మరోవైపు ఇరాన్ తన సైనిక బలగాల్ని లెబనాన్ చుట్టూ మోహరిస్తోంది. ఎందుకంటే లెబనాన్లో మాటు వేసినటువంటి హిజ్బుల్లా మిలిటెంట్లని, హిజ్బుల్లా థియరిటీషియన్ని, సిద్ధాంతకర్తల్ని ఇజ్రాయెల్ మట్టుబెట్టిన నేపథ్యంలో ఏ క్షణంలో అయినా ఇజ్రాయెల్ మరింత ప్రతీకార దాడులకు పాల్పడవచ్చు అనేటటువంటి వార్తల నేపథ్యంలో ఇవాళ రోజున ఇరాన్ను ఒకవైపు రష్యా సహకారం తీసుకుంటూ మరోవైపు తనని తాను రక్షించుకునే కార్యక్రమంలో విస్తారమైనటువంటి మద్దతు ఇచ్చే దేశంగా ఏదైతే లెబనాన్ భావిస్తుందో ఆ లెబనాన్ చుట్టూ రక్షావలయంగా ఇవాళ రోజున మారింది.
ఇరాన్ నిజంగా యుద్ధం చేస్తుందా? ఇది మరో ఆసక్తికరమైన ప్రశ్న. అయితే ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ మాత్రం ఇజ్రాయెల్పై తప్పకుండా దాడి చేసి ప్రతీకారం తీర్చుకుంటామని చెబుతున్నారు. కానీ నెల రోజులవుతున్నా ఇరాన్ వైపు నుంచి దాడి మొదలు కాలేదు. దాడికి ఎలాంటి పన్నాగం వేసినా ఇజ్రాయెల్ తిరిగి తిప్పికొట్టే అవకాశమే ఎక్కువగా ఉందని నిపుణులు చెబుతున్నారు. అయితే కాస్త ఆలస్యమైనా కానీ ప్రతీకారం తీర్చుకోవాలని, దీనికి మానసికంగా కూడా సిద్ధంగా ఉండాలని ఇరాన్ భావిస్తున్నట్టు సమాచారం. ఇక ఇరాన్, ఇజ్రాయెల్ భౌగోళికంగా ఈ రెండు ప్రాంతాలు దూరంగా ఉంటాయి. యుద్ధమంటూ జరిగితే వైమానిక దాడులే జరుగుతాయి. అలాంటి సమయంలో ఇరాన్కు ఎక్కువ దేశాల మద్దతు అవసరం. ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ దేశాల మద్దతు కావాలి. ఇప్పుడున్న సందర్భంలో అది సాధ్యపడుతుందా అంటే చెప్పలేని పరిస్థితి. తమకు అవసరమా ఈ యుద్ధం అన్నట్టు ఈ దేశాలు వ్యవహరిస్తున్నాయి. అందుకే ఇరాన్ తీవ్ర ఆలోచనలో ఉందని నిపుణులు భావిస్తున్నారు. అటు ఇజ్రాయెల్ యుద్ధ విమానాల మోహరింపుతో ఇప్పుడు లెబనాన్ పరిసరాలు దద్దరిల్లుతున్నాయి. యుద్ధం తప్పక వస్తే మొదట నష్టపోయేది లెబనానేనని నిపుణులు చెబుతున్నారు. దీంతో ఈ యుద్ధం తమకొద్దని లెబనాన్ పౌరులు పెద్ద సంఖ్యలో అక్కడి గోడలపై రాస్తున్నారు. ఇప్పటికే ఇజ్రాయెల్తో యుద్ధం మొదలుపెట్టిన లెబనాన్కు ఇది ఆరంభ హెచ్చరిక మాత్రమేనని, ఇక ముందు ఇంకా చాలా ఉందని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు హెచ్చరించారు. దీంతో లెబనాన్, ఇజ్రాయెల్ సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి.